రైతులందరికీ నమస్తే అండి. మనం ప్రజెంట్ అయితే ఆంధ్రాలో వర్షిత డైరీ ఫామ్ దగ్గర ఉన్నామండి. అన్న అడిగి డీటెయిల్స్ తెలుసుకుందాం.
ముందుగా రైతు సోదరులందరికీ నా నమస్కారం అండి. నా పేరు సత్యబాబు. నా డైరీ ఫామ్ పేరు వచ్చేసి వర్షిత డైరీ ఫామ్ అండి. మా దగ్గర ఎప్పుడు మూడు వందల అరవై ఐదు రోజు కూడా ముర్రా జాతి గేదెలు, బన్నీ జాతి గేదెలు, అదేవిధంగా గేడెడ్ ముర్రా జాతి గేదెలు, జాఫరాబాద్ గేదెలు మా దగ్గర ఉంటాయండి. రేటు విషయానికి వస్తే తొంభై వేల నుంచి లక్ష ఇరవై లక్ష ముప్పై వేలకు రేటు ఉండడం జరుగుతుందండి. పాలు విషయానికి వస్తే పూటకి ఆరు లీటర్ చొప్పున ఏడు ఎనిమిది లీటర్ ఇచ్చే పాలు అయితే గేదెలు మా దగ్గర ఉన్నాయండి. అదేవిధంగా రోజు మీద పన్నెండు లీటర్లు, పద్నాలుగు లీటర్లు, పదహారు లీటర్ల వరకు అయితే పాలు ఇచ్చే గేదెలు మన దగ్గర ఉన్నాయండి.
పాడి గేదెలు, సూడి గేదెలు కూడా అమ్మకానికి అయితే ఉన్నాయండి. మీరు పాడి గేదెల విషయానికి వస్తే మీరు రెండు మూడు పూట్ల కూడా పాలు చెక్ చేసుకుని అయితే తీసుకోవచ్చండి. రోజు మీద పన్నెండు లీటర్ల నుంచి పద్నాలుగు లీటర్లు గ్యారంటీతో అయితే పాలు ఇవ్వడం జరుగుతుందండి. మీరు ఉదయం, సాయంత్రం, మరుసటి రోజు ఉదయం, మళ్ళీ సాయంత్రం కూడా రెండు రోజులు కూడా మీరు చెక్ చేసుకుని పాలు అయితే తీసుకో గేదెలను అయితే కొనుగోలు చేయొచ్చండి. వాళ్ళన్న పాలు ఇస్తేనే మీరు కొనుగోలు చేయొచ్చు. రేట్ల విషయానికి వస్తే తొంభై వేల నుంచి స్టార్ట్ అయ్యి లక్ష ముప్పై వేల వరకు రేట్లు అయితే ఉన్నాయండి. ఈ వర్షిత డైరీ ఫామ్లో ముర్రా, బన్నీ, గ్రేడెడ్ ముర్రా గేదెలు అయితే అమ్మకానికి అయితే ఉన్నాయండి. మీకు డెలివరీ అయ్యి మూడు నాలుగు రోజులు అయిన గేదెలు అయితే ఉన్నాయండి. మీరు పాలు అన్నీ చెక్ చేసుకోవచ్చు. పాలు మూడు మూడు పూట్ల లేదా నాలుగు పూట్ల కూడా చెక్ చేసుకుని అయితే తీసుకోవచ్చండి. టాప్ క్వాలిటీ హెవీ మిల్క్ ఇచ్చే గేదెలు అయితే అమ్మకానికి అయితే ఉన్నాయండి. అలాగే వీళ్ళు గ్యారంటీలు కూడా ఇస్తున్నారండి. వాళ్ళు ఇచ్చే గ్యారంటీలు అన్నింటినీ కూడా మీరు తీసుకునే గేదెలను అయితే కొనుగోలు చేయొచ్చు. అడ్రస్ వచ్చి రాజమండ్రి దగ్గర వర్షిత డైరీ ఫామ్ అండి. మీకు నేషనల్ హైవేని అయితే ఆనుకొని ఉంటుంది. ఇక ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఒకటి రెండు గేదెలు కొనుక్కున్నట్లయితే కనుక మీకు డీజిల్ నిమిత్తం మీరు పెట్టుకుంటే వెహికల్ వాళ్ళు అరేంజ్ చేస్తారండి. ఐదు ఐదు లేదా అంతకు మించి గేదెలు కొన్నట్టయితే ట్రాన్స్పోర్ట్ ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అయితే వాళ్ళు ఇస్తారండి. మీరు రెండు మూడు పూట్ల ఉండి చూసి చెక్ చేసుకోవడానికి కూడా రూము, ఫుడ్ అన్నీ కూడా వాళ్ళే ఏర్పాటు చేస్తారండి. మీరు గేదెలను కొనేటప్పుడు ఎప్పుడైనా సరే పాడి గేదెలు కొనుక్కోవడమే బెటర్ అండి. ఎందుకంటే మనం రెండు మూడు పూట్ల కూడా పాలు దగ్గరుండి చూసుకొని పొద్దున్న ఎన్ని ఇచ్చింది, సాయంత్రం ఎన్ని ఇచ్చింది, తర్వాత రోజు ఎన్ని ఇచ్చింది అనేది మనం దగ్గరుండి లైవ్ మిల్కింగ్ చూసుకుని అయితే కొనుగోలు చేయొచ్చండి. ఇలా పాడి గేదెలు కొనుక్కోవడం వల్ల ఏ విధమైన మోసం అయితే ఉండదండి. అంటే మనం సూడి గేదెలు కొన్నప్పుడు వాళ్ళన్న పాలు ఇవ్వకపోతే మనం మళ్ళీ నష్టపోయే పరిస్థితి ఉంటుంది. కానీ పాడి గేదెలు కొనేటప్పుడు మనం రెండు మూడు పూట్ల పాలు చెక్ చేసుకొని తీసుకుంటాం కాబట్టి ఖచ్చితంగా ఇవే పాలు మనకి ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా మన ఫామ్లోకి వచ్చిన తర్వాత కూడా ఇవ్వడం జరుగుతుందండి. కాబట్టి యానిమల్స్ని సెలెక్ట్ చేసుకునేటప్పుడు పాడి గేదెలను సెలెక్ట్ చేసుకోవడం మంచిదండి. మనం అన్ని దారులు అవి చూసుకోవచ్చు. నాలుగు రొమ్ములు కరెక్ట్గా దారులు పడుతున్నాయా లేదా, రెండు మూడు పూట్ల కూడా పాలు కరెక్ట్గా ఇస్తుందా లేదా అనేది అన్ని చెక్ చేసుకోవచ్చండి. రోజు మీద పన్నెండు నుంచి పద్నాలుగు లీటర్లు ఈ డైరీ ఫామ్ వాళ్ళు అయితే గ్యారంటీ ఇవ్వడం జరుగుతుందండి. పన్నెండు నుంచి పద్నాలుగు లీటర్ల గ్యారంటీతో గేదెలను అయితే అమ్మడం జరుగుతుంది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఈ స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి ఫోన్ చేసి వివరాలు అయితే కనుక్కోవచ్చండి. రేట్ అనేది ఫిక్స్డ్ ఫిక్స్డ్ అయితే కాదండి, మీరు మాట్లాడుకోవచ్చు. మరింత సమాచారం కోసం స్క్రీన్ మీద నెంబర్కి ఫోన్ చేసి వివరాలు అయితే కనుక్కోవచ్చండి. Thank you అండి. Thank you very much.